ఆ పోర్చుగీస్ నావికులు సముద్రం అల్లకల్లోలంగా ఉండడం వల్ల ఎప్పుడైతే వాళ్ళు మునిగిపోయి చనిపోతామేమోనని భయపడిన సందర్భంలో వాళ్ళంతా కూడా లోపలికి వెళ్ళి యేసుక్రీస్తుని అక్కడ ఉన్నటువంటి సిలువను ప్రార్థించడం, ఆ పడవలో ఆ నౌకలో ఉన్నటువంటి దాన్ని ప్రార్థించడంతో అదే సమయంలో ఒక స్త్రీ వెలుగులా కనిపించడం, వాళ్ళని ఆ ప్రమాదం నుంచి తప్పించినట్లుగా మనకి ఆ వెళాంగిని నాగపట్నం ఏరియాలో ఒక చరిత్ర అయినట్టే జరిగిన అద్భుతం క్లియర్గా కనిపిస్తుంది. దానిని నేను పురస్కరించుకొని ఈ అబ్బినేనిగుంటపాలెం చర్చిలో అవన్నీ కూడా చిత్రీకరించడం జరిగింది. అలాగే ఒక బాలుడు ఈ పాలకు సంబంధించి పాలు అమ్ముకునేటువంటి వ్యక్తి ఆ బాలుడికి మధ్యలో దారి మధ్యలో ఉన్నటువంటి ఒక స్త్రీ బిడ్డను ఎత్తుకొని, ఆ తల్లి తన బిడ్డను ఎత్తుకొని తన బిడ్డకి కూడా పాలు కావాలి, ఆకలిగా ఉందని చెప్పడం, ఆ పాలు అమ్మేటువంటి బాలుడు ఆ తల్లి బిడ్డకు పాలు ఇవ్వడం, ఈ అద్భుతం కూడా మనకి చాలా కథనాల్లో కూడా జరుగుతూ ఉంది. దాన్నే ఒక దర్శనంగా భావించి వేళాంగిణి మాత రూపంలో మరియ తల్లే సాక్షాత్తు బాలుడైనటువంటి క్రీస్తు ప్రభువుని ఎత్తుకొని అలా దర్శనమిచ్చింది అనేటువంటి విషయం కూడా దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా వేళాంగిణి పరిసర ప్రాంతాల్లో తెలుస్తూ ఉంటుంది.
ఈరోజు మనం గుంటూరు డిస్టిక్లోని పత్తిపాడు మండలానికి దగ్గరలో ఉన్నటువంటి అబ్బినేని గుంటపాలెం అనేటువంటి వెళాంగిని మాతను ప్రార్థనా సహాయతగా అడిగేటువంటి చర్చి వద్దకు వచ్చి ఉన్నాం. వెళాంగిని మాత ప్రార్థనా సహాయతను అడగడం అనేటువంటి చరిత్రలోకి మనం వెళితే పద్దెనిమిది వందల సంవత్సరంలో నాగపట్నానికి దగ్గరలో ఉన్నటువంటి వెళాంగిని అనేటువంటి ప్రాంతంలో పోర్చుగీస్ సైలర్స్ అంటే పోర్చుగీస్ నావికులు అక్కడ ఒక తుఫాను ప్రమాదంలో ఉన్నప్పుడు ఒక స్త్రీ అద్భుత కార్యం ద్వారా ఆ పోర్చుగీస్ నావికులను కాపాడటం ద్వారా ఈవిడెవరో కాదు సాక్షాత్తు యేసుక్రీస్తు యొక్క తల్లి అని చెప్పేసి వాళ్ళు అక్కడ చర్చి నిర్మించి ఆ నాగపట్నం లేదా వేళాంగిణి ప్రాంతంలో మరియమాతని వేళాంగిణి మాతగా కొలుస్తూ ప్రార్థనా సహాయతను అర్థించడం జరుగుతుంది. దానిని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి వేళాంగిణి మాత ప్రార్థనా సహాయతను అడిగేటువంటి చర్చి ఇది. గుంటూరు డిస్టిక్లో ఉన్నటువంటి పత్తిపాడు మండలంలో ఉన్నటువంటి అబ్బినేనిగుంట పాలెం అనేటువంటి ఒక విలేజ్లో ఉన్నటువంటిది ఇది. సో వేళాంగిణి మాత చర్చ్ నాగపట్నం తర్వాత భారతదేశంలోనే వేళాంగిణి మాతగా ప్రార్థనా సహాయతను అర్థించేటువంటి ప్రాంతం ఈ అబ్బినేనిగుంటపాలెంలోని వేళాంగిణి మాత చర్చ్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇది రెనోవేషన్.